We are going to discuss 18th, 19th and 20th questions of the section B అనేది 18వ ప్రశ్నతో మొదలవుతుంది. 18వ ప్రశ్న కంబైనింగ్ సెంటెన్సెస్ ఇస్తాడు. కంబైనింగ్ సెంటెన్స్ అంటే ఏదైనా ఒక రిలేటివ్ ప్రొనౌన్, ఏదైనా ఒక రిలేటివ్ ప్రొనౌన్ ఇచ్చి ఆ రెండింటిని కూడా కంబైన్ చేయమని చెప్పేసి అడుగుతాడు. ఇక్కడ చూడండి, ఈ ఎగ్జాంపుల్ చూడండి. He is the new principal, ఇది ఒక sentence. I worked him before, ఇది ఒక సెంటెన్స్. ఇక్కడ బ్రాకెట్లో హూమ్ అని ఇచ్చాడు. అంటే మీరు ఏ రిలేటివ్ ప్రొనౌన్ వాడాలి అనేది ఈ బ్రాకెట్లు ఇస్తున్నాడు కాబట్టి అసలు సమస్య లేదు. దాన్ని ఉపయోగించి చక్కగా ఈ రెండు సెంటెన్స్ మీరు కంబైన్ చేశారు. ఫస్ట్ది ఈ సెంటెన్స్ చూశారు కదా, is the new principal, is the new principal. ఇక్కడ చూడండి, హూమ్, ఇది ఎవరు రెఫర్ చేస్తుంది అంటే ప్రిన్సిపల్ రెఫర్ చేస్తుంది కాబట్టి whom I worked with before. ఇలా సింపుల్గా ఉంటుంది ఇది. దీనికి మీకు ఇచ్చే మార్క్స్ 2 మార్క్స్ ఇస్తున్నాను నేను. ఈ ఒక్క సెంటెన్స్ రాసినందుకు మీకు 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. 2 మార్కులు వస్తాయి. ఇక ఈ సెగ్మెంట్లో ఒక్కొక్కసారి చూడండి, హూ ఇచ్చి కంబైన్ చేయమనొచ్చు, లేకపోతే విచ్ ఇచ్చి కంబైన్ చేయమనొచ్చు. విచ్ అయినా ఇవ్వచ్చు, హూ అయినా ఇవ్వచ్చు, లేకపోతే హూమ్ అయినా ఇవ్వచ్చు, లేకపోతే హూజ్ అని కూడా ఇవ్వచ్చు, హూజ్. ఇవన్నీ కూడా చాలా సింపుల్. ఈ ఎగ్జాంపుల్స్ నేను నెక్స్ట్ వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. ప్రస్తుతానికి ఇది చూస్తే ఇలా మనం కంబైన్ చేయాల్సి వస్తుంది. Is the new principal I worked him before అనే దానికి హూమ్ ఉపయోగించి కంబైన్ చేయాల్సి వస్తే is the new principal whom I worked with before అని రాస్తాం. ఇక్కడ ఏమి మార్చాల్సిన పనిలే, ఆ రెండు సెంటెన్స్ మధ్య మనం హూమ్ పెట్టి రాస్తాము. ఇక్కడ చూడండి, ఈ హూమ్ అనేది ప్రిన్సిపల్ రిఫర్ చేస్తాం. ఓకే, అందుకే ఇది రిలేటివ్ ప్రొనౌన్ అవుతుంది. పోతే వాయిస్ రెండోది, అంటే ఇది 19వ ప్రశ్న, దీనికి కూడా 2 మార్కులు ఉన్నాయి. ప్రతి సెంటెన్స్కి 2 మార్కులు. 10th class పేపర్లో అత్యధిక మార్కులు తెచ్చుకోవడానికి, అంటే 10th క్లాస్లో మనకున్న 6 పేపర్లో కూడా 7 పేపర్లో కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి స్కోప్ ఉన్నటువంటి పేపర్ ఏదైనా అంటే ఇంగ్లీష్ పేపర్. ఇంగ్లీష్ పేపర్లు 100కి 100 తెచ్చుకునే ఛాన్స్ ఉంది, 100కి 98 తెచ్చుకునే ఛాన్స్ ఉంది, 95 తెచ్చుకునే ఛాన్స్ ఈజీగా ఉందన్నమాట. అంటే ఒక్కొక్క ప్రశ్నకి 2 మార్కులు మినిమం ఇవ్వడం జరుగుతుంది. పై చెప్పిన దానికి 2 మార్కులు, ఇక్కడ ఈ వాయిస్ కూడా దీనికి కూడా 2 మార్కులు. ఇక 20వ ప్రశ్న ఉంది, రిపోర్టెడ్ స్పీచ్, దీనికి కూడా 2 మార్కులు. ఒక సెంటెన్స్ ఇస్తాడు, 2 మార్కులు వస్తుంది. లేకపోతే వాయిస్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను, డిస్కస్ చేశాను ఇంతకు ముందు కూడా, ఒకసారి అవి రిఫర్ చేసుకోండి. వాయిస్కి వచ్చేసరికి ఇది ఎప్పుడు కూడా ACTIVE VOICEలో ఒక సెంటెన్స్ ఇస్తున్నాడు.
ఇది ACTIVE VOICE ఉంటుంది. దీన్ని మనం Passive voice రాయాలి. వాయిస్ వర్స్ ఏం అడగట్లేదు. ప్యాసివ్ నుంచి యాక్టివ్లోకి, యాక్టివ్ నుంచి ప్యాసివ్లోకి అడుగు. యాక్టివ్ నుంచి ప్యాసివ్లోకి రాయడం చాలా ఈజీ. ప్యాసివ్ నుంచి యాక్టివ్ రాయాలంటే కొద్దిగా కష్టపడతారు. అదేమీ లేదు ఇక్కడ. ఇక్కడ మనకి 10th క్లాస్లో మనకి ఇచ్చింది ఏంటంటే యాక్టివ్ నుంచి ప్యాసివ్లోకి మార్చమని, అంతే సింపుల్. ఇక్కడ చూడండి, ఈ సెంటెన్స్ వాయిస్లో మనం కన్వర్ట్ చేసేటప్పుడు, అంటే వాయిస్ సెంటెన్స్ని యాక్టివ్ నుంచి ప్యాసివ్ మార్చేటప్పుడు 4 రూల్స్ గుర్తుపెట్టుకోవాలని చెప్పాను. ఒకటి ఏంటి, ఇందులో ఫస్ట్ రూల్ ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. ఇక యాక్టివ్ ఇచ్చిన సెంటెన్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్, ACTIVE VOICE ఏదైతే ఉందో సెంటెన్స్, ఇందులో సబ్జెక్ట్ ఇది. అలాగే ఇది సబ్జెక్ట్ అయితే ఇక్కడ చూడండి, టేస్టీ డిషెస్ అనేది ఆబ్జెక్ట్, ఇక హ్యాస్ ప్రిపేర్డ్ అనేది వెర్బ్. ఇక్కడ మన ఫస్ట్ రూల్ ఏంటి అంటే ACTIVE VOICE ఉన్నటువంటి ఈ సెంటెన్స్ యొక్క సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అవుద్ది, అంటే సబ్జెక్ట్ will be ఆబ్జెక్ట్గా మారుద్ది Passive voice. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ అవుద్ది, రెండో రూల్ అది. రెండో రూల్ ఏంటంటే ACTIVE VOICE ఉన్నటువంటి ఆ సెంటెన్స్లో ఉన్న ఆబ్జెక్టు ఏమవుద్ది, ఆబ్జెక్టు సబ్జెక్ట్ అవుద్ది. ఇకపోతే మెయిన్ వెర్బ్ ఎప్పుడు కూడా V3 ఫామ్లోనే ఉంటుంది. మెయిన్ వెర్బ్ ఎప్పుడు కూడా V3 ఫామ్లోనే ఉంటుంది. ఇకపోతే నాలుగోది ఏంటి అంటే suitable helping verb. Suitable helping verb అనేది మనం ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ నాలుగు రూల్స్ ఫాలో అయిపోయి మనం రాయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సబ్జెక్టు షీలా, ఇక్కడ ఉన్న సబ్జెక్టు ఆబ్జెక్టు టేస్టీ డిషెస్. ఇప్పుడు ఆ టేస్టీ డిషెస్ ఏమవుతుంది, ఈ సెంటెన్స్ ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ అవుతున్నాగా కాబట్టి ఇది రాద్దాం, tasty dishes, tasty dishes. Okay, ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ ఏంటి, ఇది ఆబ్జెక్ట్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా దీన్ని కూడా అలా రాద్దాం, మీకు సింపుల్గా ఉంటుంది. సిడి గ్రేడ్ వాళ్ళు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. షీలా అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ ఆబ్జెక్ట్ అవుతుంది ఆటోమేటిక్గా. ఏమవుతుంది అప్పుడు ఇక్కడ రాద్దాం, మీకు అర్థమయ్యేటట్టుగా. ఇది బై ఆబ్జెక్ట్ అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి, బై ఆబ్జెక్ట్ అంటాము. ఇకపోతే మెయిన్ వెర్బ్ ఎప్పుడు V3 ఫామ్లోనే ఉంటుంది. సూటబుల్ హెల్పింగ్ వెర్బ్ ఉపయోగించాలన్నాం. ఇక్కడ టెన్స్ ఏం మారదు, టెన్స్ ఎట్టి పరిస్థితుల్లో మారదు, జస్ట్ ఏం మారుతుంది అంటే స్ట్రక్చర్ మారదు అంతే. సూటబుల్ హెల్పింగ్ వెర్బ్ వాడతాం. ఇక్కడ హ్యాజ్ ప్రిపేర్డ్ వల్ల ఏమవుతుందంటే హ్యాస్ బీన్ ప్రిపేర్డ్ కానీ లేకపోతే have been prepared కానీ అవుద్ది. Has been prepared, have been prepared ఎలా డిసైడ్ చేస్తామంటే ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ సింగులరా ప్లూరలా, ఇక్కడ ఎస్ ఉంది కాబట్టి ఆటోమేటిక్ ఇది ప్లూరల్. కాబట్టి ప్లూరల్ హెల్పింగ్ వెర్బ్ ఏమవుద్ది పర్ఫెక్ట్ టెన్స్ లో అంటే have been prepared, have been Prepared by Sheela. ఇది మనం రాయాల్సింది. కాబట్టి ఇలా రాస్తే మీకు ఏముండదు. ఇక్కడ పర్ఫెక్ట్ టెన్స్లో ఇచ్చినప్పుడు మనకున్నటువంటి ఈ యొక్క హ్యాస్ ప్రిపేర్డ్ కానీ, have prepared కానీ, హ్యాడ్ ప్రిపేర్డ్ కానీ ఉంటే ఏమవుద్ది అంటే హ్యాస్ బీన్ ప్రిపేర్డ్ కానీ, have been prepared కానీ, హ్యాడ్ బీన్ ప్రిపేర్డ్ కానీ అవుద్ది. ఎక్కడ యాక్టివ్ నుంచి ప్యాసివ్లోకి మార్చేటప్పుడు. అందుకే ఇక్కడ హ్యాస్ ప్రిపేర్డ్ ఇచ్చాడు కాబట్టి వెర్బ్ have been prepared రాసాము. ఎందుకంటే ఇది టేస్టీ డిషెస్ అంటే ప్లూరల్ కాబట్టి హ్యావ్ వచ్చింది. ఒకవేళ టేస్టీ డిష్ అని ఉందనుకోండి, హ్యాస్ బీన్ ప్రిపేర్డ్ వస్తుంది. Tasty dish has been prepared by Sheela అని వస్తుంది. అంత సింపుల్గా ఉంటుంది అనమాట. సరే, ఇకపోతే ఇది చూడండి, ఈ reported speech ఉంది. దీన్ని కూడా ఇలా దీనికి కూడా 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక reported speech, ఈ రిపోర్టెడ్ స్పీచ్కి వచ్చేసరికి దీంట్లో Direct speech, indirect speech. మనకు ఎప్పుడు కూడా డైరెక్ట్ స్పీచ్లోనే ఒక సెంటెన్స్ ఇస్తాడు, దాన్ని ఇండైరెక్ట్లోకి మనం మారుస్తాం. ఇక్కడ వాయిస్లో మనం ఏ టెన్స్ ఏమీ మారదు, టెన్స్ మారదు. కానీ ఇక్కడ వచ్చేపాటికి రిపోర్ట్ స్పీచ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది టెన్స్ మారద్ది. ఇక్కడ చూడండి, టెన్స్ ఏం మారద్ది అంటే మనం చూసుకోవాల్సింది ఏంటి? The patient said to the doctor, the patient said to the doctor I have bought the medicine. ఇది ఒక ఇక్కడ ఈ సెంటెన్స్లో సెడ్ టు అనేది వెర్బ్. ఇక్కడ ఈ సెంటెన్స్లో కూడా ఉంది have bought అనేది వెర్బ్. ఇక్కడ వెర్బ్ ఉంది, ఇక్కడ వెర్బ్ ఉంది. దీన్ని రిపోర్టింగ్ వెర్బ్ అంటాం, మీకు తెలుసు. ఇది రిపోర్టింగ్ వెర్బ్. దీన్ని రిపోర్టింగ్ వెర్బ్ అంటాము, దీన్ని రిపోర్టెడ్ వెర్బ్ అంటాం. Reported verb, reporting verb, reported verb, రెండు వెర్బ్స్ ఉంటాయి. సరే, ఇట్లా ఇచ్చినప్పుడు ఈ సెడ్ టు వల్ల టోల్డ్ అవుద్ది, మీకు ఆల్రెడీ చెప్పాను నేను, సెడ్ టు టోల్డ్ అవుద్ది. కాబట్టి ఇప్పుడు రాసేటప్పుడు రిపోర్ట్ స్పీచ్ అంటే డైరెక్ట్ స్పీచ్లోనే ఇండైరెక్ట్, డైరెక్ట్ స్పీచ్లో అంటే ఇన్వర్టెడ్ కామర్స్ ఉంటాయి కంపల్సరీగా, అదే మీకు గుర్తు. ఇక ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు మనకి ఎలాంటి ఇన్వర్టెడ్ కామర్స్ ఉండవు. జస్ట్ ఎలాంటి సెంటెన్స్ అయినా, అది అఫర్మేటివ్ సెంటెన్స్ అయినా కావచ్చు, లేకపోతే ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ కావచ్చు, లేకపోతే క్వశ్చన్ టైప్ సెంటెన్స్ అయినా కావచ్చు, లేకపోతే స్టేట్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది మాత్రం ఫుల్ స్టాప్తోనే ఎండ్ అవుద్ది, అది కూడా మీకు బాగా తెలుసు. ఇకపోతే ఈ సెంటెన్స్ మార్చాల్సి వచ్చినప్పుడు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న రిపోర్టెడ్ వెర్బ్ have bought అని ఉంది కదా, ఇక్కడ కనుక ప్రజెంట్ టెన్స్లో ఉందనుకోండి అది పాస్ట్ టెన్స్లోకి మారుతుంది. పాస్ట్ టెన్స్లో ఉందనుకోండి, సింపుల్ పాస్ట్లో ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్లో మారుతుంది. ప్రజెంట్ సింపుల్ ప్రజెంట్ అయితే సింపుల్ పాస్ట్, ప్రజెంట్ కంటిన్యూస్ అయితే పాస్ట్ కంటిన్యూస్, ప్రజెంట్ పర్ఫెక్ట్ అయితే పాస్ట్ పర్ఫెక్ట్, సింపుల్ పాస్ట్ అయితే పాస్ట్ పర్ఫెక్ట్. గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ప్రజెంట్ అయితే సింపుల్ పాస్ట్, సింపుల్ పాస్ట్లోకి మారిపోద్ది. అలాగే ప్రజెంట్ కంటిన్యూస్ అనుకోండి, ప్రజెంట్ కంటిన్యూస్ అనుకోండి, పాస్ట్ కంటిన్యూస్లోకి మారుతుంది, పాస్ట్ కంటిన్యూస్లోకి. ఒకవేళ ప్రజెంట్ పర్ఫెక్ట్ అనుకోండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ అనుకోండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ అయితే పాస్ట్ పర్ఫెక్ట్లోకి మారుద్ది, ఒకవేళ present perfect continuous past perfect continuous అవుద్ది. ఇకపోతే సింపుల్ పాస్ట్ నాలుగోది ఒకటి గుర్తుపెట్టుకోండి. సింపుల్ పాస్ట్లో ఉంటే సెంటెన్స్ సింపుల్ పాస్ట్లో ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ అవుద్ది. Past perfect. మీకు ఈ స్ట్రక్చర్స్ అన్నీ తెలుసు. Present continuous structure, past continuous structure, simple present structure, simple past structure, present perfect, past perfect structure మీకు బాగా తెలుసు. కాబట్టి వాటి గురించి మనం ఇప్పుడు చెప్పుకోవద్దు. కావాలంటే మళ్ళీ ఇంకోసారి మీకు ఆ వీడియో చెప్తా. అయితే ఈ సెంటెన్స్ ఎలా మార్చాలి అంటే simple, the patient said to the doctor అలా the patient told the doctor అవుద్ది. The patient told the doctor that అనే కంజంక్షన్ కంపల్సరీగా వాడతాం, అది తెలుసు మీకు. That అనేటువంటి కంజంక్షన్ కంపల్సరీగా మనం వాడాలి. దట్. ఇక్కడ ఇంకొక మార్పు, ఇక్కడున్న ప్రొనౌన్స్ ఉన్నాయి కదా, ఈ ప్రొనౌన్స్ సూటబుల్ ప్రొనౌన్. ఎవరు ఎవరితో చెప్తున్నారు గుర్తుపెట్టుకోవాలి. పేషెంట్ సెట్ పేషెంట్ డాక్టర్తో చెప్తున్నాడు. ఏమని? I have bought the medicine. Patient డాక్టర్తో చెప్పాడు. ఈ హై అనేది ఎవరంటే పేషెంట్, ఇతను పేషెంట్, పేషెంట్ మాటలు ఇవి. నేను మెడిసిన్ కొన్నాను అని చెప్తున్నాడు, డాక్టర్తో చెప్తున్నాడు. I have bought the medicine. కాబట్టి ఇది ఏమవుతుందంటే పేషెంట్ ఒకవేళ మేల్ అనుకోండి, మేల్ అనుకో అప్పుడు హీ అవుద్ది. ఒకవేళ ఫీమేల్ అనుకోండి అప్పుడు షీ అవుద్ది. He or she, మీరు ఎలాగైనా అనుకోవచ్చు, he or she. Have bought అలా ఏమవుద్ది? ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది, అప్పుడు ఇది పాస్ట్ పర్ఫెక్ట్లో మారుతుంది. He had bought, she had bought. అది he or she had bought the medicine, the medicine. ఇట్లా మనం రాయాలి, ఫుల్ స్టాప్. అంతేగాని అక్కడ ఇన్వర్టెడ్ కామర్స్ ఉండవు. ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా రాసుకుంటూ ఉంటే దీనికి 2 మార్క్స్, దీనికి 2 మార్క్స్, దీనికి 2 మార్క్స్. చాలా సింపుల్. Okay, thank you.